తెలంగాణ రాష్ట్రానికి చెందిన మన సాంస్కృతిక ఆభరణం బోనాల పండుగ గురించి మీరు ఎప్పుడైనా పూర్తిగా తెలుసుకున్నారా? ఈ వీడియోలో బోనాల పండుగ ఎందుకు జరుపుకుంటాం, దాని చరిత్ర ఏంటి, ఎలా జరుపుకుంటాం అన్నీ వివరంగా తెలుసుకుందాం. బోనాల పండుగకు చరిత్ర ఎంతో విశిష్టమైనది. 1798లో హైదరాబాద్ నగరంలో పెద్ద చర్మవ్యాధి ప్రబలింది. అప్పట్లో ప్రజలు మహాకాళి అమ్మవారిని ప్రార్థించి, మీరు మమ్మల్ని కాపాడాలి అని మొరపెట్టుకున్నారు. ఆ వ్యాధి తక్కువయ్యాక ప్రజలు ధన్యవాదంగా అమ్మవారికి బోనం సమర్పించడం ప్రారంభించారు. అప్పటినుంచే బోనాల పండుగ మొదలైంది. ఇది కేవలం ఒక సంప్రదాయమే కాదు, మన భక్తిని, అమ్మవారి పట్ల ప్రేమను తెలియజేసే గొప్ప ఆచారం. బోనం అంటే మట్టిపాత్రలో బియ్యం, పెరుగు, జీడిపప్పు, శకరం లేదా బెల్లం పెట్టి దానిపై పసుపు, కుంకుమ, దివెలతో అలంకరించి అమ్మవారికి సమర్పిస్తారు. బోనాన్ని మేళతాళాల నడుమ అమ్మవారి గుడికి తీసుకెళ్తారు. ఇది ఒక గొప్ప ఉత్సాహభరితమైన ఊరేగింపు. ఇది ప్రధానంగా మహిళలే నిర్వహిస్తారు. ఆమె భక్తిని బోనం ద్వారా వ్యక్తం చేస్తారు. బోనాలు సాధారణంగా ఆషాఢమాసంలో జూలై, ఆగస్ట్ మధ్య జరుగుతాయి. హైదరాబాద్, సికింద్రాబాద్, వరంగల్, కరీంనగర్, నల్గొండ వంటి చోట్ల ఈ పండుగ అట్టహాసంగా జరుగుతుంది. గోల్కొండ బోనాలు, ఉజ్జయిని మహంకాళి బోనాలు, లల్డారమ్మ బోనాలు అత్యంత ప్రసిద్ధి చెందినవి. ప్రతివారం వేరే వేరే ప్రాంతాల్లో జరగడం వల్ల నెల రోజులపాటు తెలంగాణలో ఉత్సవ వాతావరణం నెలకొంటుంది. బోనాల పండుగలో ఎన్నో ప్రత్యేకమైన సంప్రదాయాలు ఉంటాయి. 1. ఊరేగింపులు. మేళతాళాలు, డప్పులు, డోళ్లు, నృత్యాలు ఇవన్నీ బోనాల ప్రత్యేకత. 2. పోతరాజు. శక్తిస్వరూపుడైన పోతరాజు రంగురంగుల దుస్తుల్లో, బెల్లాల తాళాలతో కొందరు తనను మోసుకుంటూ ఊరేగింపు చేస్తారు. ఇది చూడటానికి ఎంతో ఉత్సాహంగా ఉంటుంది. 3. గంగమ్మ, ఎల్లమ్మ, మైసమ్మ, పెద్దమ్మల పూజలు. ఈ పండుగలో వివిధ గ్రామదేవతలకు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. 4. అమ్మవారికి జాతర. గుడివద్ద జాతర, బజార్లు, పంద్యాలు కూడా ఈ పండుగలో భాగమే. బోనాలు అంటే కేవలం ఓ పండుగ కాదు, అది మన భక్తికి ప్రతీక. అమ్మవారిపై ఉన్న విశ్వాసాన్ని, కుటుంబం, సమాజం కలిసి జరుపుకునే ఉత్సవాన్ని ఇది ప్రతిబింబిస్తుంది. ఇది పాతకాలపు ప్రజల ప్రాణాలను కాపాడిన అమ్మవారికి మనం చూపే కృతజ్ఞత. ఇది తరంతరాలుగా వచ్చిన సంప్రదాయం. ఇది తెలంగాణ సంస్కృతి గర్వకారణం. ఇది మన బోనాల పండుగ వెనక ఉన్న కథ. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి తెలుగులో సాంస్కృతిక వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలు కామెంట్స్లో చెప్పండి. జై మాహంకాళి.